హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నైటే చెప్పాడు మా హస్బెండ్, ఈ రోజు ఎలా అయినా నువ్వు వంట చేయాలి ఒక టెన్ మెంబర్స్కైనా అని చెప్పి. ఇంకా నేను మార్నింగ్ వర్కౌట్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాక వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చాను. ఇన్ని నెలలు ఎందుకు డిలే అవుతా వచ్చింది అంటే మామూలుగా అనుకుంటా ఉండేవాళ్ళమి రేపు ఎలా అయినా వండి తీసుకొని వెళ్ళి పంచాలి అని చెప్పి. కానీ ఏదో ఒకటి వస్తానే ఉంటుంది మధ్య మధ్యలో. నేను ఎప్పుడూ చెప్పేది గట్టిగా అనుకుంటే అయిపోతుంది అంటాను కదా, సేమ్ అంతే. నిన్నంతా చెప్తానే ఉన్నా మార్నింగ్ నుండి మా హస్బెండ్కి ఎలా అయినా వండాల్సిందే అని చెప్పి. ఇంకా మా హస్బెండ్ కూడా ఫిక్స్ అయిపోయి నాకు మనీ ఇచ్చేసాడు ముందే. ఏమేం కావాలో అన్ని మార్నింగే తెచ్చేసుకో, ఇంక ఇంటికి వచ్చాక వంట స్టార్ట్ చేద్దు, అసలు ఇంట్లో ఏం పనులు పెట్టుకోబాక ఫస్ట్ ఆ పని అయిపోయాకే నెక్స్ట్ మన పనులు చూసుకుందాం అన్నాడు. నేను ఫస్ట్ టైం అంతమందికి వండటము, అందుకే కొంచెం టెన్షన్ టెన్షన్గానే చేస్తున్నాను కర్రీ అసలు ఎలా అవుతుందా అని. పప్పు అలాంటివి అయితే సింపుల్గా చేసేస్తాను, క్వాంటిటీ అంతా బాగానే తెలుసు. నేను ఫస్ట్ వెజ్జే చేసి పెడదాం అనుకున్నాను. మా హస్బెండ్ నుండి ఫస్ట్ టైం ఇలా చేస్తున్నావు కదా నాన్ వెజ్ వండు అన్నాడు. ఫ్రెష్గా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మిక్సీకి వేసేసి, ఆనియన్ పేస్ట్ అంతా మిక్సీకి వేసేసి మొత్తం రెడీ చేసుకున్నాను. ఈ రైస్ కుక్కర్లో వండుతున్నాను కర్రీ. మామూలుగా చట్టీలో వండితే టైం ఎక్కువ పట్టిద్దేమో అని నేను ఇంకా ఈ రైస్ కుక్కర్లో వండేస్తున్నా, ఎందుకంటే ఇందులో బాగా మెత్తగా ఉడికిపోతుంది ముక్క, బాగుంటుంది టేస్ట్ కూడా. అందుకే రైస్ కుక్కర్లో వేసేస్తున్నాను. అసలు ఈ పని నేను ఎప్పుడు చేయాలంటే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయినప్పుడు చేద్దాం అప్పుడు నుండి అనుకుంటా ఉన్నాను. అది కాస్త ఇప్పుడు అయ్యింది మాకు. మాకు ఇప్పుడే కాదు, ఇది యూట్యూబ్ ఛానల్ లేనప్పుడు కూడా ఒక చిన్న ఆర్ఫనేజ్ ఉండేది, పిల్లల్ని చూసుకుంటూ ఉండేవాళ్ళ ఆంటీ. ఇంకా అక్కడికి వెళ్ళి పంచుతూ ఉండేవాళ్ళం రైస్ బయట వండించి. ఇప్పుడు అది క్లోజ్ చేసేసారు, అది రన్నింగ్ లేదు. అందుకే ఇంకా బయట ఉంటారు కదా అందరూ చాలా మంది, వాళ్ళకి పంచి పెడదామని చెప్పి ఇంకా వండుతున్నాము. నేను పడే టెన్షన్కి అక్కడ మాన్యువల్ ఏది సెట్ చేయాలో కూడా అర్థం కాలేదు. ఫస్ట్ వేరే మోడ్లో పెడుతున్నాను, తర్వాత అర్థమైంది ఏంటి నేను ఇలా చేస్తున్నా, చికెన్ మోడ్లో పెట్టాలి కదా అని చెప్పి ఇంకా అప్పుడు సెట్ చేసుకున్నాను. ఒక పక్క కర్రీ ఉడుకుతుంటే ఇంకో పక్క రైస్ కూడా పొయ్యి మీద పెట్టేశాను, రెండు పొయ్యిల మీద రెండు చట్టుల్లో. నేనేం చేసా అంటే సాల్ట్ నాకు ఎప్పుడైనా గబక్కన ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఎక్కువైపోతుంది, అందుకే నేను సాల్ట్ చాలా తక్కువ వేసాను. కర్రీ అయిపోయాక అప్పుడు టేస్ట్ చేసి కలపొచ్చని. నిన్న అందులోనూ రిపబ్లిక్ డే కదా, బాగా కలిసి వచ్చింది మాకు, మంచి రోజు మంచి పని చేసినట్టు అనిపించింది. మేము ఇంతకు ముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్ డైలీ కంటిన్యూస్గా రోజు ఒక తాతయ్యకి ఈవినింగ్ టైంలో ఫుడ్ పెట్టేవాళ్ళమి. అలా చాలా రోజులు చేసాము. సడన్గా ఇంకా తాతయ్య మాకు కనిపించకుండా వెళ్ళిపోయారు. ఆయన చనిపోయారో తెలీదు, లేకపోతే ఎవరైనా తీసుకెళ్లారో తెలియదు. కానీ అప్పటి నుండి కొన్నాళ్ళు ఆపేసాము, మాకు భయమేసి. రోజు మా ఇంటి చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎక్కడో చోట కనిపిస్తారని చెప్పి వెళ్ళి వెతుక్కొని ఇంకా ఫుడ్ పెట్టి వచ్చేవాళ్ళమి. అలా కనిపించకుండా సడన్గా మాయమైపోయేసరికి మేము అలా అటాచ్ అయిపోయి ఉంటాం కదా, రోజు వెళ్ళి ఆయన్ని చూసి ఆయనకు ఫుడ్ పెట్టి రావటము. తర్వాత కొన్నాళ్ళు ఇంకా ఆపేసాము, మేము కూడా డల్ అయిపోయాము అప్పుడు ఆయన కనిపించినప్పుడు. ఆ తర్వాత డాగ్స్కి పెట్టడం అలవాటు అయిపోయింది సింబగాడు మా లైఫ్లోకి వచ్చాక. ఇంకా రోజు మేము ఇంటికి వస్తున్నాము అంటే మా డే కంప్లీట్ అయిపోయి కనీసం బయట ఒక డాగ్ అయినా ఏదో ఒకటి పెట్టొస్తాం.
మామూలు.
మామూలుగా అసలు ఇది వీడియోలో చూపించడం కూడా మాకు అంతగా ఇష్టం ఉండదు. ఎందుకంటే చాలామంది ఇంతకుముందు అడిగారు మీరు ఏం చేశారు హండ్రెడ్ కే కంప్లీట్ అయిపోయినప్పుడు అని చెప్పి, అందుకే ఇలా వీడియో తీస్తున్నాము. హండ్రెడ్ కే అయిపోయినప్పుడు కూడా మేము పర్సనల్గా చేయాల్సింది చేసాము, అది కెమెరాలో చూపించలేదు. కానీ అందరు కొంతమంది అడుగుతున్నారు కదా అని చెప్పి ఇలా వీడియో తీయాల్సి వస్తుంది. మాకేంటంటే కొంచెం మొహమాటం ఇలా వీడియో తీసి పెట్టాలంటే. కానీ మేమేం చేస్తామంటే ఇప్పుడు ఈ వ్లాగ్కి మాకు మనీ వస్తుంది కదా, వచ్చే ఇన్కమ్ అంతా మేము నెక్స్ట్ మంత్ మళ్ళీ సేమ్ ఇదే పనికి మేము ఖర్చు పెడతాము. మాకైతే మేము యూజ్ చేసుకోము. ఇంకా కావాలంటే దానికి ఎక్స్ట్రా యాడ్ చేసుకొని అయినా చేస్తాం మేము. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అప్పటికే టైం టూ థర్టీ అయిపోయింది. ప్యాకింగ్ అవన్నీ చేసేసరికి కొంచెం లేట్ అయింది. మా హస్బెండ్ ఇంకా ప్యాకింగ్ మొత్తం ఎలా చేయాలని చెప్పి చూపిస్తున్నాడు. ఇద్దరం కలిసి ఇంకా ప్యాకింగ్ చేస్తాం ఇప్పుడు. ఇంకా నేను మామూలుగా ఏమనుకున్నా అంటే ఒక టెన్ మెంబర్స్కి అయ్యేలాగా క్వాంటిటీ నాకు అంతగా తెలియదు కదా, నేనేదో మామూలుగా ఎస్టిమేషన్ వేసుకొని వేసాను. కానీ నేను మొత్తం ప్యాకింగ్ చేశాక కవర్స్ ఒక నైన్ అయినాయి. ఫస్ట్ అన్నము ఎంత అయిద్దో చూద్దామని చెప్పి ఫస్ట్ అన్నం పెట్టేసాం కవర్స్ అన్నిటికీ. ఆ తర్వాత కర్రీ దానికి సెట్ అయ్యేలాగా మొత్తం కర్రీ కూడా సెట్ చేసాం, నైన్ కవర్స్ అయ్యేలాగా. కర్రీ ఎలా ఉందని చెప్పి కొంచెం టేస్ట్ చేశాను. ఉప్పు ఎక్కువ అవ్వలేదు, సరిపోయింది. అలానే స్పైసెస్ కూడా ఎక్కువేం లేవు, మీడియంలో ఉంది, బాగుంది కర్రీ. కానీ ఇలా నా చేతులతో నేను వండి మొత్తం ఇలా ప్యాక్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఇద్దరికి ఇలా ఇప్పుడే కాదు, మాకు పెళ్ళికి ముందు మామూలుగా మేము మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం కదా, ఆ టైంలో కూడా మాకు ఈ థాట్ ఉండేది. ఒక టైంలో మామూలుగా ఉంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాము. ఒక టైంలో ఒక ఏజ్ వచ్చాక మనం ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి అలా ఒకసారి మా హస్బెండ్ చెప్పాడు, నాకు ఇలా చేయాలని ఉంది, మన పెళ్ళయ్యాక సేమ్ ఇంతే చేద్దాం అని చెప్పి. అది కాస్త ఇప్పుడు కుదురుతుంది మాకు. సేమ్ షాప్ పెట్టిన టైంలో కూడా అంతే, మాకు వచ్చిన దాంట్లో ఎంతో కొంత ఏదో ఒకటి బయట హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళమి. సింబాగండి లోపలేసేసి బెడ్రూమ్లో ప్రశాంతంగా కూర్చొని ప్యాకింగ్ చేస్తున్నాం. లేకపోతే వాడు చుట్టూ తిరుగుతూ ఉంటాడు కదా, అప్పటికీ అరుస్తున్నాడు రూమ్లో నుండి డోర్ తీయండి అని. అందులోనూ అది చికెన్ కదా, స్మెల్ ఈజీగా వస్తుంది. ఆల్రెడీ నేను వాడికి పెట్టేశాను, వాడు అది తిన్నాక కూడా అయినా వాడికి అసలు ప్రశాంతం లేదు. బయట మేము ఇది ప్యాక్ చేస్తుంటే అరుస్తున్నాడు. నా చిన్నప్పుడు ఒక స్టోరీ గుర్తుంది, ఎవరని చెప్పను కానీ ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా చెప్తున్నా. నేను మామూలుగా బయట ఒక ఆవు వస్తే దానికి ఇంట్లో మిగిలిందేదో పెడుతున్నాను. మొత్తానికి ఒక ఒకళ్ళు వచ్చి తీసి పడేయండి, దీని చేతులతో కుక్క కూడా అన్నం తినదని చెప్పి మామూలుగా పెద్దవాళ్ళ మధ్యలో అయ్యే గొడవలు పిల్లల మీద కోపం చూపిస్తారు కదా, అలా అరిచేశారు నా మీద. నాకు ఇప్పుడు సేమ్ ఈ పని చేస్తుంటే అదే గుర్తొచ్చింది వాళ్ళు అన్నమాట. నాకు ఇప్పుడు అది ఎందుకు గుర్తొచ్చిందంటే, నోరు ఎంత ఈజీగా జారేస్తారో తర్వాత ఒక ఏజ్ వచ్చాక దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోలేరు. ఇప్పుడు నేను సేమ్ ఈ పని చేస్తున్నాను, బయట రోడ్డు మీద వెళ్ళి పంచుతుంటే సేమ్ ఆ మాట అన్న వాళ్ళ సైడ్ వాళ్ళు ఒకళ్ళు చూస్తా వెళ్తున్నారు. నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఇక్కడ నేను అన్నంలో కలుపుకొని కొంచెం తిన్నాను, అసలు ఎలా ఉంది అన్నంలో కలుపుకొని తింటే గ్రేవీ అంత కరెక్ట్గా సరిపోయిద్దా లేదా అని చెప్పి మా హస్బెండ్కి కూడా ఒక ముద్ద పెట్టాను.
ఇంకా ఫుల్ టెన్కి టెన్ పాయింట్స్ ఇచ్చేసాడు. ఫుల్ బాగా ఉంది కర్రీ, ఇంకా పండగ చేసుకో, ఇంకా హ్యాపీగా పనిచేద్దు పదా అని చెప్పి ఇంకా మొత్తం బుట్టలో పెట్టేసినాడు. ఈ పని అంతా చేసి వచ్చాక బయట అందరికీ పంచి వచ్చాక అసలు మేమిద్దరం ఎంతసేపు మాట్లాడుకున్నామంటే, మా హస్బెండ్ని ఇంకా మంత్లీ ఒక్కసారైనా ఇలాగ చేద్దాము, అది కూడా నువ్వే చేయాలి ఇంట్లో ఎంతమందికైనా అని చెప్పి అనేసరికి సరే చేస్తా అని చెప్పాను. ఇప్పుడు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఒక టెన్ మెంబర్స్కి వండాలనుకున్నాను కదా, అది ఒక నైన్ మెంబర్స్కి సరిపోయింది. క్వాంటిటీ కూడా అర్థమైంది ఎంతెంత వేయాలని. నెక్స్ట్ టైం ఒక ట్వంటీ మెంబర్స్కి వండి పెడతాను. అన్నం కూర అన్నీ వేడివేడిగా ఉన్నప్పుడే ప్యాక్ చేసేసాము. ఇంక ఇస్తరాకులు బయట తీసుకొని వెళ్ళిపోవటమే ఇద్దరం కలిసి. నాకు ఆ రోజు ఫుల్ బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయి, వర్కౌట్స్ అవి ఎక్కువ చేసి మార్నింగ్ టైంలో అయినా కానీ ఎలా అయినా చేయాల్సిందే అని చెప్పి కంప్లీట్ చేసేసాను. ఫస్ట్ వంట అయితే చాలు, ప్యాకింగ్ ఏముంది మా హస్బెండ్ అయినా చేసేస్తాడని చెప్పి వంట మాత్రం చేసేసాను. మ్యాట్ అవన్నీ తీసేస్తున్నా, ఎందుకంటే సింబా గడికి మేము ఇక్కడ ఏం చేసామన్నది కూడా ఇంత కూడా క్లూ లేకుండా చేద్దామని అన్ని దులిపేస్తున్నాను తీసుకొని వెళ్ళి. ఇంకా మొత్తానికి అయితే బయటికి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ ఇంకా వెళ్ళి వెతకాలి ఎక్కడెక్కడ ఉన్నారని. ఫస్ట్ ఇంకా మాకు ఎక్కువ బ్రిడ్జ్ దగ్గర కనిపిస్తారనమాట చీరాల్లో. ఫస్ట్ అక్కడికి వెళ్ళాము. అక్కడ వెళ్ళంగానే ఇంకా ఆంటీ ఉంది, నిద్రపోతా ఉంటే లేపి ఇచ్చాను. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ప్రతి ఒక్కరికి ఇచ్చాను కదా, ఇచ్చిన వాళ్ళు వెంటనే ఓపెన్ చేసుకొని తినేస్తున్నారు. వాళ్ళు ఎన్ని రోజులు అయిందో తిని అదంతా తెలియదు కానీ మామూలుగా ఆకలేస్తుందని పడుకొని నిద్రపోతున్నారో ఏదో కానీ మొత్తానికైతే ఇవ్వంగానే ఎంత ఆకలి మీద లేకపోతే తింటారు చెప్పండి. ఆమె చూస్తుంటే కొంచెం మంచిగా ఉంది, నాకు అర్థం కాలేదు, లేకపోతే బస్కి ఏమన్నా మనీ లేక ఇంకంతే ఉందో అని చెప్పి నేను అడుగుతున్నాను ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పి అడుగుతుంటే ఆమెకి లాంగ్వేజ్ అర్థం కాలేదేమో, ఇంకా నేను సైలెంట్గా వచ్చేసాను. మా హస్బెండ్ అడుగుతున్నాడు ఏం మాట్లాడుతున్నావు అంటే చెప్పే ఇలా అడుగుతున్నా అంటే ఆమె చూస్తుంటే ఇక్కడ ఆమెలాగా లేదులే వేరే హిందీ ఆమెలాగా ఉందంటే అవునా అని చెప్పి ఇంకొచ్చేసాము. ఎందుకు అడిగా అంటే మాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్లు రెండు మూడు సార్లు అయినాయి. బస్కి వెళ్ళటానికి మనీ లేవు అని చెప్పి అడిగేవాళ్ళు, ఇచ్చేవాళ్ళమి. ఒకసారి అయితే డైరెక్ట్గా మేము గుంటూరు దాకా వెళ్తుంటే మధ్యలో ఊరు దాకా వెళ్ళాలనేసరికి ఇంకా మా బస్సులోనే ఎక్కించుకొని వాళ్ళని ఆ ఊర్లో దింపేశాము. ఇంకా అక్కడ తాత వాళ్ళు అందరూ కూర్చొని ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా ఇచ్చేసాడు. ఇంకా ఎక్కడైనా ఉన్నారని అడుగుతుంటే చెప్తున్నారు అటు సైడ్ ఉంటారు వెళ్ళండి అని. ఇంకా తీసుకొని వెళ్ళాం. కానీ అటు సైడ్ వెళ్తే ఇంకెవ్వరు లేరు. ఇంకా మొత్తానికైతే ఒక్కసారి రైల్వే స్టేషన్ దగ్గర చూద్దామని చెప్పి ఇంకా రైల్వే స్టేషన్కి తిరిగి వచ్చాము. ఇక్కడ కూడా వీళ్ళిద్దరు ఈ తాత వాళ్ళిద్దరు ఇవ్వంగానే తినేస్తున్నారు. మాకు ఇంటికి వచ్చాక అనుకుంటుంటే అప్పుడు అర్థమైంది వాళ్ళకి ఆకలేసి నిద్రపోతున్నారా లేకపోతే అసలు ఎన్ని రోజులైంది వాళ్ళు తిని, కన్ఫామ్గా ఇంకా మంత్లీ ఒకసారైనా చేద్దామని చెప్పి ఇద్దరం ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ నుండి రైల్వే స్టేషన్ దగ్గరికి రాగానే ఒక ఆయన ఇంకా వాళ్ళ అమ్మాయిని తీసుకొని వచ్చాడు. అన్నం కోసం అటు వెళ్ళి వస్తున్నాను ఎక్కడ దొరకలేదని చెప్పి, సరే ఎవరెవరు ఉన్నారు అందరినీ తీసుకురమ్మంటే చాలామంది ఉన్నారంట అక్కడ ఒక టెన్ మెంబర్స్ వరకు. మా దగ్గర మిగిలింది అప్పటికే ఇంకొక ఫోర్ ప్యాకెట్స్ ఉన్నాయి అంతే. ఇంకా సరే ఇంకా నాలుగు ప్యాకెట్స్ ఉన్నాయి, అదే అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పి ఇంకా ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ వరకు ఇచ్చేసాము. ఇంకా ఆయన చెప్తున్నాడు ఇప్పుడే అటు నుండి వస్తున్నాము, ఎక్కడ ఎవ్వరు ఇవ్వట్లేదు, అందుకే ఇంకా తీసుకొచ్చేస్తుంటే మీరు కనిపించారని చెప్పి ఇంకా వాళ్ళ పిల్లలందరూ వచ్చారు తీసుకోవడానికి. ఇంకా వాళ్ళ పిల్లలకి వాళ్ళందరికీ ఇచ్చేసాము. ఇది మేము ఈరోజు చేసిన పని, అందరికీ ఇచ్చేసి వచ్చాము. ఒక నైన్ మెంబర్స్ వరకు ఇచ్చాము. మొత్తానికైతే మా ఇద్దరికి ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఉంది, ఒక మంచి పని చేసి వచ్చాము అని చెప్పి ఇంకా హ్యాపీగా ఇంటికి తిరిగి వచ్చాము. ఇంకా మా హస్బెండ్ నన్ను ఎప్పటి నుండి అడుగుతున్నాడు కదా, టూ త్రీ డేస్ నుండి నాకు నూడిల్స్ తినాలనిపిస్తుంది అని. సర్లే నూడిల్స్ చేసి పెడతా పదా అని చెప్పి చికెన్ నూడిల్స్ చేస్తా అని ఇంకా మోర్కి వెళ్ళాము కావాల్సినవి తీసుకోవడానికి. ఎన్నిసార్లు వెతికినా కానీ రెడ్ చిల్లీ సాస్ అస్సలు దొరకట్లేదు, అందుకే చూస్తా ఉన్నా ఎక్కడుందా అని.
మోర్కొచ్చి చాలా రోజులు అయిపోయింది, అసలు మొత్తం ఒకసారి తిరిగి చూద్దామంటే ఇప్పుడు కాదులే తర్వాత వద్దాం పదా అని చెప్పి ఇంక ఇంటికి తీసుకొని వచ్చేసాడు కావాల్సినవి తీసుకొని.
ఇంకా మా ఇంటి పైకి ఎక్కాము, మొత్తం వ్యూ కనిపిస్తుంది, చీరాల వ్యూ అంతా నుంచొని ఇంకా ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఆ మెట్లకి సైడ్ అసలు ఏం సపోర్ట్ ఉండదు, ఎక్కేటప్పుడు బాగానే ఎక్కాము ఎగురుకుంటా, కానీ దిగేటప్పుడు నేను నాకంటే హైట్స్ అంటే అంత భయం లేదు, కానీ మా హస్బెండ్ కిందకి దిగి నన్ను నుంచొని అసలు భయపడుతున్నాడు. ఒకసారి పక్క చూడు పక్క చూడు ఎలా ఉందో చూడు, ఎంత హైట్లో ఉన్నావో చూడు అని చెప్పి ఆ దెబ్బకి నాకు కళ్ళు తిరగటం స్టార్ట్ అయింది. పక్కన రాడ్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి సపోర్ట్ పట్టుకోవడానికి ఎక్కాం, లేకపోతే అసలు ఎక్కేవాళ్ళం కాదు. మా హస్బెండ్ చేసిన పనికి నే నాకు భయమేసి నాకు కళ్ళు తిరగటం స్టార్ట్ అయింది కిందకి దిగుతుంటే నన్ను ఎక్కిరిస్తున్నాడు. మా రిపబ్లిక్ డే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ రిపబ్లిక్ డే. నిన్న చెప్పటం మర్చిపోయాను నేను ఈ హడావుడిలో పడిపోయి. ఈ వ్లాగ్ని ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.